గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలి అనే ఆలోచనతో ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా నిబద్ధతగా మరి వాళ్ళు మీరు ప్రతి కుటుంబానికి దాదాపుగా 3,61,24,123 రూపాయలని మనం చెక్కుల్ని ఇవ్వడం జరిగింది. మనం సంవత్సరంన్నర కాలంలో మరి ఇదంతా ప్రజల ఖాతాల్లోకి డైరెక్ట్గా వచ్చే విధంగా మరి తాడేపల్లి కాన్స్టిట్యున్సీకి ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ తరఫున, కూటమి తరఫున కూడా ఆయన హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ పేదలను ఆదుకునే ప్రభుత్వంగా మీరు అందరూ గుర్తుంచుకోవాలి. ఎవరైతే ఇవాళ రేపు చెప్పే ఆ మాటలు వినకుండా ఈరోజు మన కూడా ఎవరు ఉన్నారు, మన కష్టాలు ఎవరు ఉన్నారో ఆలోచన చేసి మంచి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నారు. ఇటు రైతులకు కానీ ఇటు ప్రజలకు కానీ మీ కష్టాల్లో మరి ఆదుకున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారు, మరి అందరూ కూడా ఇవాళ నిరంతరం మన ప్రజలకు ఏం చేసామని ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం మీ అందరి సహకారంతో మా కూటమిని గెలిపించారు, నన్ను గెలిపించారు. ఖచ్చితంగా 5 సంవత్సరాలు మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించారు. మీకోసం ఖచ్చితంగా ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటాం. అదేవిధంగా ఈ రోజు వరకు కూడా మనం ఈ కోట్లాది రూపాయలని వాళ్ళ ప్రజల ఖాతాలోకి ఇచ్చిన ప్రభుత్వం ఏది ఉండదు, మీరు చూసుకోండి, గత చరిత్ర తీసుకోవచ్చు. మరి ఇప్పుడున్న పాత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ప్రభుత్వంలో ఏం జరుగుతుందని కూడా మీరు తెలుసుకోండి. మరి నిరంతరం మీకు ఎవరు వచ్చినా సరే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టించడానికి రేపు రమ్మనే పరిస్థితి లేదు ఇక్కడ. మరి అందరూ కూడా కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ సహకరించారు. నాయకులంతా కూడా ఈ క్రెడిట్ అంతా కూడా నాయకులు, ఎందుకంటే ప్రజలకు ఎడ్యుకేట్ చేసి ఈ పెట్టుకున్నామా మీ బిల్లు వస్తాయని తీసుకొచ్చి ఇక్కడ పెట్టించి మీకు వచ్చే విధంగా మరి వాళ్ళు కూడా మనం ప్రయత్నం చేశారు. అదేవిధంగా మీ అందరికీ లబ్ధి కలిగినందుకు మరి మీరందరికీ ఆ భగవంతుడు మంచి చేయాలని చెప్పి మీ ఆశీర్వాదాన్ని కూడా కూటమి ప్రభుత్వాన్ని రాబోయే రోజులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.